Hi friends, Quinton de Kock one man show. చిన్న స్కోర్ అయినా, వన్ ఫిఫ్టీ ప్లస్ టార్గెట్ మాత్రమే అయినా, దాన్ని ఒక్కటే వ్యక్తి మొత్తం ఇన్నింగ్స్ అంతా నేనే నడిపిస్తా అన్నట్టు నైన్టీ సెవెన్ రన్స్ not out చేసిండు Quinton de Kock. First of all, batting చేసిన రాజస్థాన్ రాయల్స్ లాస్ట్ మ్యాచ్ లో హై స్కోరింగ్ లో కూడా, what you call, ఒక మంచి చేజింగ్ లో ఎక్కువ నెట్ రన్ రేట్ పోకుండా టూ ఫార్టీ వరకు చేసిన రాజస్థాన్ రాయల్స్ ఈ మ్యాచ్ లో చాలా ఇదైపోయింది. I mean, one fifty change కే వాళ్ళని రిస్ట్రిక్ట్ చేయగలరు కేకేఆర్. లాస్ట్ మ్యాచ్ ఆర్సీబీతో మ్యాచ్ లో పతలా పడిపోయిన కేకేఆర్ బౌలర్స్ ఈ మ్యాచ్ లో everyone bowled very well. ప్రతి బౌలర్ కి వేసిన ప్రతి బౌలర్ వికెట్స్ వచ్చినాయి. And Varun Chakravarthy did a very wonderful spell అయినా. లాస్ట్ ఆర్సీబీ మ్యాచ్ లో చాలా ఎక్స్పెన్సివ్ గా ప్రూవ్ అయినా, ఈసారి జస్ట్ ఫోర్ ఎకనామిక్ తోనే ఫోర్ ఓవర్స్ లో సెవెంటీన్ రన్స్ ఇచ్చి ఫోర్ పాయింట్ టూ ఎకనామిక్ తోనే he took two wickets. That was very wonderful spell by Varun Chakravarthy. తర్వాత బ్యాటింగ్ దిగిన కేకేఆర్, రాజస్థాన్ బౌలర్స్ చాలా మంచిగానే చేసిర్రు. I mean, economical గానే చేసిర్రు. ఈవెన్ దో లో స్కోరర్ అయినా కానీ they try to restrict that score also. కానీ స్టార్టింగ్ లో కొంచెం ఛాన్స్ అనిపించిన తర్వాత క్వింటన్ డికాక్ మంచి చాలా సేపటి నుంచి ఆడిండు, పిచ్ ని అర్థం చేసుకుంటూ తర్వాత he started hitting boundaries. తర్వాత చాలా ఈజీగా అయిపోయింది. ఎయిటీన్త్ ఓవర్ లోనే మ్యాచ్ కంప్లీట్ చేసేసారు. దాని ద్వారా ఫస్ట్ విక్టరీ వచ్చేసింది కేకేఆర్ కి. డిఫెండింగ్ ఛాంపియన్స్ అయినా కేకేఆర్ ఫస్ట్ విక్టరీ తీసుకుంది. ఇప్పుడు కూడా రాజస్థాన్ రాయల్స్ they are still, వాళ్ళకి ఇంకా కూడా విక్టరీ అయితే రాలేదు ఇప్పటి వరకు. Let's see what happens in tomorrow's match.